మహాభారతంలో ఉన్న ఈ మూడు ఆసక్తికరమైన కథల గురించి మీకు తెలుసా? Mahabharata దీని గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే. ఎన్నో వేల శ్లోకాలతో పర్వాలతో ఉంటుంది. అనేక కథలు ఇందులో ఉన్నాయి. అయితే చాలామందికి మహాభారత్లో ఉన్న కథలేమిటో తెలుసు, కానీ కొన్ని కథల గురించి మాత్రం కొందరికి ఇప్పటికీ తెలియదు. అంటే వాటి గురించి ఎక్కడా చెప్పబడలేదు కనుకనే తెలియదు. ఈ క్రమంలోనే అలాంటి కొన్ని కథల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి కర్ణుడు దుర్యోధనుడి భార్య భానుమతి ఆమె మందిరంలో పాచికలాడుతూ ఉంటారు. చాలాసేపటి నుంచి ఆట సాగుతూ ఉంటుంది. అయితే ఇక ఆట ముగింపు దశకు వస్తుంది. భానుమతి ఖచ్చితంగా ఓడిపోయే స్థితికి వస్తుంది. ఆ మందిరంలోకి భానుమతి భర్త దుర్యోధనుడొస్తాడు. అతని రాకను ఆమె గమనిస్తుంది. ఎందుకంటే ఆమె ద్వారానికి ఎదురుగా ఉంటుంది. కర్ణుడి వీపు ద్వారం వైపు ఉంటుంది. అయితే భర్త వచ్చాడని మర్యాదగా పైకి లేవడానికి ప్రయత్నిస్తుంది. దీంతో అది గమనించిన కర్ణుడు ఆమె ఓడిపోతుంది కనుక పారిపోయేందుకు ప్రయత్నిస్తుందని అర్థం చేసుకుంటాడు. వెంటనే ఆమె ముఖంపై ఉన్న వస్త్రాన్ని పట్టుకుని ఆపేస్తాడు. దీంతో ఆ వస్త్రానికి అలంకారమై ఉన్న ముత్యాలు తాడులోంచి తెగి కింద పడతాయి. ఈ హఠాత్ పరిణామానికి భానుమతి షాక్ అవుతుంది. ఆమె ముఖాన్ని గమనించిన కర్ణుడు వెనక్కి తిరిగి చూడగా దుర్యోధనుడు కనిపిస్తాడు. దీంతో వారిద్దరికీ ఏం చేయాలో తెలియక ముఖాలు కిందకి దించుకుంటారు. అయితే దుర్యోధనుడు మాత్రం తాపీగా వచ్చి ముత్యాలేరాలా లేదంటే మరి దండగుచ్చాలా అని అడుగుతాడు. ఇక మహాభారతంలో ఉన్న మనకు తెలియని మరో కథ ఏమిటంటే, కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులు జరుగుతుంది కదా. అందుకుగాను యుద్ధం కోసం పాండవులు కౌరవులకు పలు రాజులు మద్దతునిస్తారు. కానీ ఉడిపి అనే రాజ్యానికి చెందిన రాజు మాత్రం ఎవ్వరికీ మద్దతివ్వడు, తటస్థంగా ఉంటాడు. అయితే యుద్ధం జరుగుతున్న ప్రాంతం అతని రాజ్యానికి దగ్గరే కావడంతో పాండవులు కౌరవ సేనలకు రోజూ ఆహారం వండిపెట్టేందుకు ఆ రాజు అంగీకరిస్తాడు. ఈ క్రమంలో అతను తన సైనికుల ద్వారా ఇరుపక్షాల సేనలకు రోజూ ఆహారం పంపేవాడు. అయితే రోజూ ఆహారం మిగిలేది కాదు, సరిగ్గా అందరికీ సరిపోయేది. రోజూ యుద్ధంలో మరణించే సైనికుల సంఖ్య తగ్గినప్పటికీ ఆహారం మాత్రం ఏ రోజుకా రోజు అందరికీ సరిపోయినంతే వచ్చేది. ఇందుకు కారణం ఎవ్వరికీ తెలిసేది కాదు. అది ఖచ్చితంగా ఆ రాజు ఆహారం ఎలా పంపేవాడో చాలామందికి తెలియదు. అయితే అందుకు కారణం ఏమిటంటే, ఉడిపి రాజ్య రాజు రోజూ రాత్రి శ్రీకృష్ణుడి గుడారానికి వెళ్ళేవాడు. ఆ సమయంలో కృష్ణుడు ఉడకబెట్టిన వేరుశనగలు తినేవాడు. అయితే వాటికి ఉడిపిరాజు పొట్టు తీసి కృష్ణుడికి గింజలిచ్చేవాడు. ఈ క్రమంలో కృష్ణుడు వేరుశనగకాయలు తిని వెళ్ళిపోగానే ఆ రాజు కృష్ణుడు ఎన్ని గింజలు తిన్నాడో వాటి పొట్టును లెక్కపెట్టేవాడు. ఉదాహరణకు పది వేరుశనగకాయలు తింటే మరుసటి రోజు పదివేల మంది చనిపోతారని తెలుసుకుని పదివేల మందికి తక్కువగా ఉండేవాడు. దీంతో ఏ రోజు వండిన ఆహారం ఆ రోజు అందరికీ సరిపోయేదన్నమాట. మహాభారతంలో ఉన్న మరో ఆసక్తికరమైన కథ ఏమిటంటే, భీష్ముడి తండ్రి శంతనుడు. మొదట గంగాదేవిని వివాహం చేసుకుంటాడు. అయితే గంగ వివాహానికి ముందు శంతనుడికి ఒక షరతు విధిస్తుంది. అయితే గంగ వివాహానికి ముందు శంతనుడికి ఒక షరతు విధిస్తుంది. తనను ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విషయంలోనూ ప్రశ్నలు అడగరాదని అంటుంది. అందుకు శంతనుడు ఒప్పుకుంటాడు. తర్వాత వారి వివాహం జరుగుతుంది. ఈ క్రమంలో ఆమెకు ఏడుగురు కుమారులు జన్మిస్తారు. అయితే కుమారుడు పుట్టినప్పుడల్లా గంగ తన కుమారుని తీసుకుని వెళ్ళి నీటిలోకి విసిరేసొస్తుంది. అయితే శంతనుడు అది చూసి కూడా ప్రశ్నించలేకపోతాడు, ఎందుకంటే షరతుంది కదా. అలా ఆమె ఏడుగురు పిల్లల్ని నదిలో విసిరేశాక ఎనిమిదవ పిల్లాన్ని అలాగే విసరడానికి వెళుతుంది. దీంతో శంతనుడు ఏదైతే దవుతుంది కానీలే అని భావించి, ఎందుకలా పుట్టిన వారిని పుట్టినట్టు విసిరేస్తున్నావని గంగను అడుగుతాడు. ఇందుకు ఆమె స్పందిస్తూ, నువ్వు మాట తప్పావు రాజా, నన్ను ప్రశ్నలు అడగొద్దని చెప్పా కదా, అయినా నువ్వు అడిగావు కనుక నీ వద్ద ఇక నేను ఉండను, వెళ్ళిపోతా. అయితే నేనెందుకు ఇలా సంతానాన్ని నీటిలోకి వేశానో అందు కారణం మాత్రం చెబుతా. ఎనిమిది మంది వసువులకు వశిష్ఠ మహర్షి శాపం పెట్టాడు మనుషులుగా పుట్టమని. అందుకని వారు అడిగితే వారికి తల్లిగా వచ్చా, వారికి జన్మనిచ్చా. అందులో భాగంగానే వారిని నదిలో వేశా. ఇక వారికి శాప విముక్తి అయిపోయింది. ఇందుకు నీకు చాలా పుణ్యం దక్కింది. అయితే ఎనిమిదవ కుమారుని మాత్రం నేను నదిలో వెయ్యను, నా దగ్గరే పెంచుతా, యుక్త వయస్సు వచ్చాక నీకు అప్పగిస్తా అని గంగ అంతర్ధానమవుతుంది. తరువాత ఆ కుమారుడికి యుక్త వయస్సు రాగానే శంతనుడికి అప్పగిస్తుంది. అతనే భీష్ముడు. అదండి Mahabharata లో ఉన్న ఆసక్తికరమైన కథల గురించి తెలుసుకున్నాం కదా. ఇలాంటి అనే ఆసక్తికరమైనటువంటివి, అద్భుతంగా ఉండేటువంటివి, అమోఘమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా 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 ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు అదేనండి, మా ఈ కార్యక్రమాలన్నీ వీక్షించిన తర్వాత మీకు ఏమాత్రం అవకాశం దొరికినా జస్ట్ ఒక కామెంట్ మాకు పంపించండి. పంపిస్తారు కదా.